నా పేరు డాక్టర్ కొట్టేచన్న, రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. భూమి కోసం భుక్తి కోసం అనే నినాదాలతో మావోయిస్టు ఉద్యమం పుట్టింది. తుపాకీతోనే రాజ్యాధికారం సాధిస్తామంటూ పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీ అనే గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఏడు మేలో ఇది పురుడు పోసుకున్నారు. ఈ తిరుగుబాటు తెలుగు రాష్ట్రాలకు విస్తరించింది. దశాబ్దంన్నర క్రితం నాటికి ఇరవై రాష్ట్రాలు, దాదాపు రెండు వందల ఇరవై ఐదు జిల్లాలకు తీవ్ర ప్రభావితంగా మారింది ఈ గ్రూపు. పాలనా వ్యవస్థలోని లోపాల నుంచి మావోయిస్టు ఉద్యమం పురుడు పోసుకుందని దశాబ్దాల క్రితమే ప్రణాళిక సంఘం నియమించిన నిపుణుల బృందం పేర్కొంది. ఆ పరిస్థితిని చక్కదిద్దాలన్న ప్రభుత్వాల ప్రయత్నాలు తీవ్రవాదుల దుందుడుకు చేష్టలతో ఫలించడం లేదు. వారి చర్యలను గమనించిన నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ భారతదేశానికి అతిపెద్ద అంతర్గత శత్రువు మావోయిస్టు పార్టీయే అని పదమూడేళ్ల క్రితమే వారన్నారు. దేశంలో తీవ్రవాద ప్రాబల్యం గల చాలా గ్రామాలకు కనీస సదుపాయాలు కూడా సమకూరడం లేదు నక్సల్స్ వలన అని ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇటీవలి మన్ కీ బాత్లో వ్యాఖ్యానించారు. ఇప్పుడు మావోయిస్టుల కన్నా మతోన్మాదులు, వారికి మద్దతిస్తున్న మేధావులు, హిందూ వ్యతిరేకులు, అర్బన్ నక్సల్స్ మన అంతర్గత శత్రువులుగా ఎక్కువయ్యారు. దక్షిణాసియా టెర్రరిజం పోర్టల్ వెల్లడించిన వివరాల ప్రకారం మావోల కారణంగా మరణించిన వారి సంఖ్య రెండు వేల సంవత్సరం నుండి మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది. ఇందులో సాధారణ పౌరులు నాలుగు వేల నూట ఐదు మంది, భద్రతా సిబ్బంది రెండు వేల ఏడు ఎనిమిది వందల మంది, అలాగే నక్సలైట్లు నాలుగు వేల ఎనిమిది వందల పదహారు మంది చనిపోయారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు వారి హింసాకాండ పెట్టరేగిపోయింది. రెండు వేల నాలుగులో పదహైదు వందల యాభై మూడు నక్సల్స్ ఘటనలు జరిగి ఐదు వందల అరవై ఆరు మంది బలయ్యారు. రెండు వేల పదిలో రెండు వేల రెండు వందల పదమూడు ఘటనలు జరగగా వెయ్యిన్ని ఐదు మంది చనిపోయారు. అన్నల అరాచకాలకు మరికొన్ని ఉదాహరణలు. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో బలిమెల ఆంధ్ర ఒడిశా ఏఓబిలో ముప్పై ఏడు మంది గ్రేహౌండ్స్ సభ్యులను చంపేశారు. మళ్ళీ జూలై పదహారు రెండు వేల ఎనిమిదిలో మల్కాన్గిరిలోనే మందుపాత్ర పేల్చి ఇరవై ఒక్క మంది భద్రతా సిబ్బందిని బలిగొన్నారు నక్సలైట్లు. చంద్రబాబు గారిని చంపడానికి అక్టోబర్ ఒకటి రెండు వేల మూడున అలిపిరి టోల్గేటు వద్ద బాంబులు పేల్చింది. ఈ దాడిలో చంద్రబాబుతో పాటు బొజ్జల గోపాలకృష్ణ, చదలవాడ కృష్ణమూర్తి రెడ్డి వారి రాజశేఖర రెడ్డి గారు కూడా గాయపడ్డారు. ఛత్తీస్గఢ్లో నక్సల్స్కు వ్యతిరేకంగా సాల్వాజుడుము స్థాపించిన ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు మహేంద్ర కర్మాను మే ఇరవై ఐదు రెండు వేల పదమూడులో చంపారు. ఈ సంఘటనలో మరో ఇరవై నాలుగు మందిని కూడా దర్భాలోయలో మందుపాత్ర పెట్టి చంపారు. ఈయన గిరిజన నేత. ఏపీలోని అరకులోయలో ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిది తెలుగుదేశం ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, అరకు మాజీ ఎమ్మెల్యే సివేరి సోమల్ అనే గిరిజన నేతలను చంపారు ఈ గిరిజన ఉద్ధారకులు.
వీరు దట్టమైన అడవులను ఆవాసాలుగా చేసుకుని గిరిజనులను అడ్డం పెట్టుకుని వారికి అందాల్సిన సౌకర్యాలు రానియకుండా చేశారు. అక్కడ బలవంతపు వసూళ్లకు పాల్పడుతూ ఒక భయానక వాతావరణాన్ని సృష్టించారు. బలవంతపు వసూళ్లే నక్సల్స్కు కీలక ఆదాయ వనరు. అవి ధన రూపంలోనూ వస్తు రూపంలోనూ వసూలు చేశారు. అటవీ ప్రాంతంలో అభివృద్ధి పనులు చేసే సివిల్ కాంట్రాక్టర్ల నుంచి, అటవీ ఉత్పత్తులు సేకరించే కాంట్రాక్టర్ల నుంచి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా అటవీ ప్రాంతంలో గల ఒక లక్ష అరవై ఒక్క వేల నలభై గనులు ఉన్నాయి. వాటి కాంట్రాక్టర్ల నుంచి గంజాయి, నల్లమందు పంటలు పండించడం, పండించే వారి నుంచి వసూలు చేశారు. ఛత్తీస్గఢ్ పోలీసుల యంత్రాంగం చెప్పిన ప్రకారం రెండు వేల తొమ్మిదిలో రెండు వేల కోట్ల రూపాయలు వసూలు చేశారట. రెండు వేల పదిలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి చెప్పిన మొత్తము పద్నాలుగు వందల కోట్లు. అలాగే ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ చెప్పిన వారి అంచనా ప్రకారం పదహైదు వందల కోట్లు. ఇది అడవులలో ఉండి వీరు చేస్తున్న గిరిజన ఉద్ధరణ. రెండు వేల తొమ్మిది పన్నెండు మధ్య నూట నలభై పాఠశాలల మీద దాడి చేసి తీవ్రంగా వాటిని డ్యామేజ్ చేశారు. ఎందుకంటే పాఠశాల భవనాల్లో పోలీసులు బస చేస్తున్నారని. గిరిజనులకు ఆ విధంగా చదువు కూడా దూరం చేశారు వీరు. వీరి దాడుల్లో ఉపాధ్యాయులు, విద్యార్థులు కూడా మరణించారు. నక్సల్స్ బరిలో అయితే పిల్లల ఎదుటే ఉపాధ్యాయులను చంపడం అనేది వారికి ఒక వినోదమట. ఇన్ఫార్మర్ అని విద్యార్థిని, ఉపాధ్యాయుడిని తరగతి గదిలోనే కాల్చే సంఘటనలు సంఘటనలు నక్సల్ బరిలో జరిగాయి. వీరి ఆగడాలను, శాంతి భద్రతలకు భంగం కల్పించి వీరి చర్యలను అడ్డుకోవడానికి నాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి చర్చలకు రమ్మన్నారు. కానీ ఆయుధాలను పక్కన పెట్టాలన్న షరతు పెట్టారు. కానీ వారు ఈ షరతుకు ఒప్పుకోలేదు. దాంతో చర్చలు జరగలేదు. ఆనాడు కూడా ఇప్పటిలాగే నక్సల్స్ సానుభూతి పరులు, అర్బన్ నక్సల్స్ మేధావులు చర్చలకు అడిగారు. కానీ ఆయుధాలను పక్కన పెట్టమని నక్సల్స్కు నచ్చజెప్పలేకపోయారు. ఈనాడు కూడా అదే ధోరణి కొనసాగుతుంది. ఎదురుకాల్పుల విరమణ కోరతారు, కానీ వారు ఆయుధాలు వదలరు. ఒక నిషేధిత మావోయిస్టులతో ఒక రాజ్యాంగబద్ధ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం బేషరతుగా వారితో ఎందుకు చర్చలు జరపాలి? నక్సల్స్ ఇప్పుడు చనిపోతున్నారని మేధావులు చర్చలు పిలుస్తున్నారు. ఆనాడు వందల మంది పోలీసులు, సామాన్యులు చనిపోయినప్పుడు ఈ కాల్పుల విరమణ ఎందుకు అడగలేదు? మానవ హక్కులు నక్సలైట్లకైనా సామాన్యులకు, పోలీసులకు వర్తించవా? మావోయిస్టులను చంపే హక్కు పోలీసులకు ఎవరిచ్చారని హుంకరించి ఈ మానవ హక్కుల నాయకులు, మేధావులకు సామాన్య జనాన్ని చంపే హక్కు నక్సలైట్లకు ఎవరిచ్చారని అడుగుతున్నాం. ఆపరేషన్ గ్రీన్ హంట్ ప్రారంభించినప్పుడు పదివేల మందితో కూడిన కోబ్రా దళాలనే కాదు, పద్నాలుగు లక్షల భారత సైన్యాన్ని పంపినా కూడా ఎదిరించి నిలుస్తాం అన్న వారికి ఈ శాంతి చర్చలు అవసరమా? దేశ ప్రగతి, శాంతి భద్రతా అంశాలు ప్రధానంగా తీవ్రవాదంపై ఉక్కుపాదం మోపాలని కేంద్రం గట్టిగా సంకల్పించింది.
రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి తేదీ నాటికి దేశాన్ని తీవ్రవాద రహితంగా మారుస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు పదే పదే ప్రకటిస్తున్నారు. గత ఏడాది జనవరిలో ఆపరేషన్ కగారు చేపట్టింది. ముందుగా డ్రోన్లు, హెలికాప్టర్లు వినియోగించి కర్రెగుట్టలను, ఛత్తీస్గఢ్ అడవులను జల్లెడ పట్టి నక్సల్స్కు ఆహారం, మందులు, ఆయుధాలు అందకుండా చేసింది. ఆ తర్వాత వేలాది మంది భద్రతా దళాలను దింపి వారిని రౌండప్ చేసి ఒకరి తర్వాత ఒకరిని పెద్ద తలకాయలతో పాటు వందలాది మంది నక్సల్స్ను అంతము అంతమొందిస్తున్నారు. దానితో అనేక మంది పోలీసులకు లొంగిపోతున్నారు కూడా. నాయకత్వం లేనందున నేడు నక్సల్స్ చెల్లాచెదురు అవుతున్నారు. కాలం చెల్లిన కమ్యూనిస్టు భావాలతో తుపాకీ రాజ్యం సాధిస్తామన్న పద్ధతి ఎక్కడా సఫలం కాలేదు. శ్రీలంకలో ఎల్టీటీ కానీ, నేపాల్లో మావోయిస్టులు కానీ, చివరకు చైనా కూడా పెట్టుబడిదారీ వ్యవస్థలోకి మారిపోయింది. వీళ్ళు ఇంకా సాధిస్తాం సాధిస్తామని.